ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి ఉన్న ఆస్తి ఏదయ్యా అంటే గుండెల నిండా ఉన్నటువంటి ప్రేమ, అభిమానం ఉన్నటువంటి ఈ కార్యకర్తలు అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
యాలో యాలా యాలో రే, ఓ యాలో యాలా యాలో రే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి
ఈ రాష్ట్ర ప్రజల గురించి తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు రోడ్డు మీద నిలబడి నేనున్నాను మీకు అని అండగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పొత్తు ధర్మాన్ని పాటించేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తులం. ఈ ప్రాంతంలో, ముఖ్యంగా నా పార్లమెంటు ప్రాంతంలో పనిచేసిన ప్రతి జన సైనికులని మా గుండెల్లో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లా చూసుకుంటామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను.
కలికి ఆట మొదలైందయ్యో ఇయ్యాలే, ఎన్నో ఏండ్ల కలికి ఆట మొదలైందయ్యో ఇయ్యాలే. మండేటి ఎండల నుండి ఎగసిపడే సూర్యుడులాగొస్తా, కమ్మేటి మబ్బులు కాల్సి నీ చుట్టూ ఎన్నెల్లు పొంగిస్తా, నింపేసుకుంటా నిన్ను నాలోనా, అచ్చేసుకుంటా నిన్ను నా మీనా.